రాజధాని అమరావతి, ఆ ప్రాంత ప్రజలను ఉద్దేశించి సాక్షి మీడియా ప్రసారాలను తీవ్రంగా పరిగణిస్తున్నామని S C commission chairman K S Jawahar అన్నారు. అమరావతి రైతులు, ఎస్సీ సంఘాల ఫిర్యాదుల మేరకు బాధ్యులకు సమన్లు జారీ చేస్తామన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై చట్టపరమైన చర్యలు చేపడతామని స్పష్టం చేశారు.
సాక్షి ఛానల్ నిన్న ఉదయం అమరావతిపై విషం కక్కినటువంటి సందర్భంలో ఈరోజు దళితులు ప్రధానంగా నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అమరావతి రాజధానిని ఒక వేశ్యల రాజధాని అని చెప్పే విధంగా ఆ ఛానల్ కృష్ణరాజు ఎవరైతే డిబేట్కి వచ్చారో, అదేవిధంగా యాంకర్ ఎవరైతే కేఎస్ఆర్ ఉన్నారో వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా ఎస్సీ కమిషన్ తరఫున సమన్లు ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నాం. ఏ రిపోర్ట్ అయినా సరే ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ఉండాలి తప్ప మహిళల పట్ల ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం, దళిత నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళని కానీ అమరావతి చుట్టుపక్కలంతా కూడా దళితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దళిత మహిళల్ని ప్రధానంగా కించపరిచే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉండటం అనేది చాలా దురదృష్టం. వారి పట్ల ఖచ్చితంగా సమన్లు జారీ చేయటం, అదేవిధంగా చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనేది కూడా కమిషన్ తీసుకుంటుంది.